Hi hello welcome to my channel. Nenu na little Champ. ఇవాళ మా ఇంట్లో mehndi function and haldi కూడా ఉంది.
Mehndi function
హల్దీ తర్వాత ఈవినింగ్, మెహందీ తర్వాత హల్దీ.
ఈవినింగ్
మెహందీ పెడుతుంది మా అత్తయ్య.
చూడు, మా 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 ఇంట్లో ఒక్కగానొక్క ఆడబిడ్డ, ఐదుగురు తల్లులకు ఏకైక బిడ్డ.
ఇది ఒక్కగాను ఒక ఆడబిడ్డ అనమాట మాకు.
మా కూతురు మెహందీ ఎలా ఉందో చెప్పండి.
మెహందీ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఓకే,
అది చూసారా ఎంత మంచిగా కూర్చొని మరీ పెట్టించుకుంటుంది, ఎంత ఓపికనో దానికి నిజంగా కూడా. బాగా మంచి రెడీ అవుతుంది, అట్లనే ఉంచుకుంటుంది ఏదైనా, అస్సలు తీయదనమాట. ఇంకెవరికి వాళ్ళు అయితే మంచిగా పెట్టు పెట్టేసుకుంటున్నారు మెహందీ అయితే. ఇక్కడ మా హన్షు ఇంకా దేవాంశు చూడండి, వాళ్ళు కూడా పెట్టుకుంటారంట. వాళ్ళు కూడా మంచిగా పట్టిర్రు, అసలు కొంచెం కూడా చేతిని కదలపు కదలకుండా అసలు మంచిగా పట్టిర్రు అనమాట. మా పిన్ని పెడుతుంటే ఇంకా పెట్టు పెట్టు అని చెప్పేసి టూ హ్యాండ్స్కి పెట్టించుకున్నాడు దేవాంశ్. ఇంకా హన్షిత్ అయితే మంచిగా రెడ్ అయ్యే వరకు, అది ఆరిపోయే వరకు కూడా ఉన్నారనమాట. మంచిగా చాలాసేపు ఉన్నారు. ఇంకా మా అక్కయ్య అయితే పెళ్లి కొడుకుకి పెట్టేస్తుంది అనమాట. మా అన్నయ్య కూర్చున్నాడు పెట్టించుకుంటాను అని. ఇక్కడ మా అక్కయ్య కూడా పెడుతుంది అనమాట. ఇంకా ఎవరికి వస్తే వాళ్ళైతే అందరికి పెట్టేస్తున్నారు, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అలా అందరూ అందరికీ పెట్టేస్తున్నారు అనమాట. అందరూ మంచిగా ఓపికగానే పెట్టించుకుంటున్నారు. కానీ నాకు మాత్రం ఎందుకో అసలు ఓపికే ఉండదు అది పెట్టించుకోవాలి అని అంటే, మెహందీ పెట్టుకోవాలి అని అంటే ఇట్లా చేయి పట్టుకొని అంత అర్ధగంట సేపు అట్లా కూర్చోవాలి అని అంటే నాతోనైతే అస్సలు అవ్వదన్నమాట. ఇంకా మా అక్కయ్యని అసలు కనిపిస్తలేదు, ఏం పెడుతున్నావో చూపి అని అంటే ఇంకా అటు తిరిగి మరీ <laughs> చూపిస్తుంది ఏం పెడుతుంది అని చెప్పేసి. అసలు ఏం పెట్టుకోలేదు, కొంచెమే పెట్టుకున్నాడు అనమాట మా అన్నయ్య అయితే. ఇంకా వీళ్ళు అత్త కోడళ్ళు చూసారా మంచిగా <laughs> ముస్తాబు అవుతున్నారు ఇద్దరు కూర్చొని. ఇంకా అందరు అయితే పెట్టించుకుంటున్నారు. ఇంకా మా అక్కయ్య అయితే లాస్ట్లో పెట్టించుకుంది, మా మమ్మీ, మా అక్కయ్య, నేను. నేనైతే మంచిగా తినేసి దేవాంశ్ కూడా తినిపించేసి వాడిని పడుకోబెట్టి మరీ కూర్చున్నాను అనమాట. లేకపోతే అసలు అవ్వదు అని చెప్పేసి. అయినా అట్లా పట్టి కూర్చోవాలి అంటే కూడా నాకు బాగా యాష్ట. ఇంకా సరే అని కూర్చొని మరీ కాసేపు అయితే పెట్టించుకున్నా. ఇంకా అరబిక్ పెట్టు అని అంటే ఆమె అదే పెట్టేసింది. ఇక ఈవినింగ్ అయితే హల్దీకి అయితే ప్రిపేర్ అవుతున్నాం అనమాట అందరము. అందరం అయితే ఎల్లో వేసుకున్నాము. ఇంకా పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కుర్తా పైజామాస్ అయితే తెప్పించారు ఎల్లో కలర్వి. ఇంకా సరే అని పిల్లలకైతే వేస్తున్నారు అందరూ. ఇంకా అందరు అందరూ ఆడుకుంటున్నారు పిల్లలు, ఇంకా ఎవరికి వాళ్ళు రెడీలు అవుతున్నారు అనమాట. ఇంకా పిల్లలు అయితే ఫుల్ గోల చేస్తున్నారు అసలు వేసుకోను అని చెప్పేసి. ఇంకా కొత్తవి కదా అవి, ఏ రూమ్లో చూసినా ఎవరికి వాళ్ళు రెడీ అయిపోతున్నారు. ఇక్కడ మా మమ్మీని అయితే మా రీతు రెడీ చేస్తుంది, మంచిగా కూర్చుంది మా మమ్మీ. మా అక్కయ్య వెనక నుంచి వచ్చి ఇంకా పోజిస్తుంది. ఇంకా మా దేవాంశ్ అయితే అస్సలు వేసుకొని వేసుకొని అని ఏడ్చేసాడనమాట. వాడికి ఎంతో అసలు ఇష్టమే ఉండదు, ఎన్నిసార్లు వేసినా కూడా ఇట్లా ఏడు ఏడ్పించే వేయాలన్నమాట. ఇంకా కిందికి వచ్చేసరికి పెళ్ళికొడుకు అయితే ఇంకా రాలేదు, అందుకని చెప్పేసి మేమైతే కొంచెం ఫోటో సెషన్కి అయితే ఇక ఇట్లా ప్రిపేర్ చేసుకున్నాము. ఒకళ్ళు చూస్తే ఒకళ్ళు చూడట్లేదు. చిన్నపిల్లలతో ఫోటో దిగాలి అంటే అయ్యో బాబోయ్, అసలు ఆ రోజే తెలిసింది. ఒకళ్ళు చూస్తే ఒకళ్ళు చూడరు, ఒకళ్ళు పోజు పెడితే ఇంకొకళ్ళు పోజు పెట్టరు. ఇంకా లాస్ట్లో పెళ్లి కొడుకు అయితే మా అన్నయ్య అయితే వచ్చేసాడు. ఇంకా ఎంట్రీ కోసం అని ప్రిపేర్ ప్రిపేర్ అవుతున్నాం. కొంచెం చిన్నగా గ్రాండ్ ఎంట్రీ ఇద్దామని చెప్పేసి ఫ్లవర్స్తో అందరం అయితే వచ్చేసాము. మా బ్రదర్స్, సిస్టర్స్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరం అయితే ఇలా రెడీ అయిపోయాం అనమాట. అండ్ here is the పెళ్లి కొడుకు ఎంట్రీ. ఇలా ఫ్లవర్స్తో అయితే ఎంట్రీ ఇప్పించామన్నమాట. ఇంకా మా పెద్దనాన్న పెద్దమ్మ అయితే పక్కకు ఉండేసి తీసుకొస్తున్నారు పెళ్లి కొడుకుని.
ఏమైంది?
ఇంకా మా దేవాంశ్ అయితే పడి పడిందనమాట. వాడు దెబ్బ తాకిందని చెప్పేసి వాళ్ళ అమ్మమ్మకి వచ్చి కంప్లైంట్ చేస్తున్నాడు, నేను పడినా అని చెప్పేసి. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే దిగాడు మా అన్నయ్య. దాని తర్వాత మా పెద్దమ్మ పెద్దనాన్న అయితే ఫంక్షన్ స్టార్ట్ చేసేసారు, పసుపు రాయడం. అది మా అన్నయ్యకి రాయడం కంటే అందరు అందరి కోసం రాయడమే ఎక్కువ ఉందన్నమాట. ఒకరికొకరు అందరూ రాసేసుకున్నారు. ఇంకా చిన్నపిల్లలు కూడా అదేంటో అని చెప్పేసి మా దేవాంశ్ అయితే అందరికీ రాశాడు అనమాట. ఫస్ట్ అయితే భయపడిపోయాడు, అసలు అదేంటి అని చెప్పేసి ఏడ్చాడు కూడా కాసేపు, ఎత్తుకో ఎత్తుకో అని చెప్పేసి. ఇంకా వీళ్ళిద్దరు చూడండి ఎంత సున్నితంగా రాసుకుంటున్నారు.
అరే దానికి నొస్తుందా? పసుపుకు నొస్తుందిరా.
ఇంకా ఇక్కడ బ్రదర్స్ అందరు అటాక్ చేసేసారనమాట మా అన్నయ్య మీద. ఇంకా పసుపు రాస్తే రాద్దామని చెప్పేసి అందరైతే రాసేసారు. ఇక్కడ చూడండి మంచిగా క్యూట్గా అనిపించింది నాకైతే ఈ సీన్ అయితే. హన్షిత్ దేవాంశ్కి రాస్తున్నాడు, దేవాంశ్ హన్షిత్కి రాస్తున్నారు. వాళ్ళు అది ఏంటో అనుకుంటున్నారు, మంచిగా రాసుకుంటున్నారు అనమాట. ఫస్ట్ ఏమో భయపడ్డారు, తర్వాత ఏమో వాళ్ళే మంచిగా తీసి రాసుకుంటున్నారు అనమాట. ఇంకా అందరికీ రాస్తున్నారు. ఇంకా మా హన్షిత్ అయితే వాళ్ళ అమ్మమ్మకి, వాళ్ళ తాతయ్యకి, ఇంకా మామకి అందరికీ రాసాడు అనమాట. ఇంకా లాస్ట్లో కొంచెం అయితే ఫొటోస్ అయితే దిగేసాము. మంచిగా ఫొటోస్కి పోజెస్ ఇవ్వండి అని చెప్పేసి ఫోటోగ్రాఫర్ అంటే అసలు ఏం పోజెస్ కూడా గుర్తుకు రాలేదు ఆ టైంలో, ఏదో ఏదో అయితే ఇచ్చేసాము పోజెస్ అయితే. కాసేపు అయితే ఆ పోజ్ ఈ పోజ్ అని చెప్పేసి టైం పాస్ అయితే చేసాము.
మనోజ్ అయితే లాస్ట్లో వచ్చాడనమాట. ఇంకా లాస్ట్లో వచ్చేసరికి అయితే పసుపు అదంతా అయిపోయింది. ఇంకా అయిపోతే లేదు లేదని చెప్పేసి ఇంకా తెప్పించాడు, పోస్తాను అని చెప్పేసి. ఇంకెంత తెచ్చారో అదంతా మా అన్నయ్యకైతే పోసేసాడు. ఇంకా మా అన్నయ్య కూడా ఊరుకుంటాడు అందుకని చెప్పేసి మా అన్నయ్య కూడా వెళ్ళేసి మొత్తం రాసాడనమాట మనోజ్కి కూడా. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత అయితే మంగళ స్నానం అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా మా ప్రణవ్ మా అత్తయ్య వాళ్ళ బాబు ఫస్ట్ పోస్తాను అని చెప్పేసి వాడు ఫస్టే చెప్పాడు. ఇంకా మళ్ళీ అలుగుతాడు అని చెప్పేసి మా అక్కయ్య కూడా వాడితోనే స్టార్ట్ చేపించింది అనమాట. ఫస్ట్ వాడే పోసాడనమాట వాటర్. పాపం అప్పటికే ఫుల్ చల్లగా ఉన్నాయి వాటర్ అని అంటే ఇంకా మనోజ్ ఏం చేశాడు, ఇంకా ఐస్ తెప్పించాడు. I ice water పోద్దాము అని చెప్పేసి పాపం అందరు కలిసి ఐస్ దాంట్లో కలిపేసి పోసారనమాట.
Okay, ready? Ready? Ready, one, ready, one, two, three.